శ్రీ సత్యసాయి జిల్లా పరిగి మండలం పెద్దిరెడ్డిపల్లి గ్రామంలో శ్రీవరసిద్ధి వినాయక వీరబ్రహ్మేంద్రస్వామి విగ్రహాల ప్రతిష్ఠ మహోత్సవంలో బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ పాల్గొన్నారు. ఆమె రాక సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. ఆలయం నుంచి ప్రత్యేక పూజలు నిర్వహించిన ఆమెకు అర్చకులు తీర్థప్రసాదాలు అందజేశారు. ఉదయం నుంచి ఆలయాల్లో వినాయక వీరబ్రహ్మేంద్రస్వామి విగ్రహాలకు అభిషేక అర్చనలు, హోమాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల కూటమి నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొని భక్తి శ్రద్ధలతో విగ్రహ ప్రతిష్టాపన చేశారు.
భవే భవే నాతి భవేత్ భవత్వమానాతామం విషయత్వో జయత్వా వాయవత్వో పాయవత్వ దేవో వత్సపిత బ్రహ్మ. సాకు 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 అదినః సురభినో ముఖాకరత్ప్రాణ వాయోగుం చిదారిషదో దత్తాస్తవయామి. వామదేవాయ నమో
జ్యేష్ఠాయ నమో శ్రేష్ఠాయ నమో
రుద్రాయ నమో ధనాయ నమః సర్వభూత
నమః.
చిదారిషదో దత్తాస్తవయామి. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమో శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమో కాలాయ నమో కలవికరణాయ నమో కలవికరణాయ నమో బలాయ నమో క్రమసిద్యాజ్యం అక్కడ ఇదో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వజర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః హితయే శయ్యోరభిష్టవంతు నః. బృహస్పతయే మధుమాగం మధాభ్యః శర్కరయా స్నపయామి. ఈశానః సర్వవిద్యానాం
ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివో.
యశ్ఛందసాం వితన్వానాః కుర్వాణా క్షీరమాత్మనః
పాదాగం దిమమకావచ్చ
అన్నపానే చ సర్వదా తతో మే క్రియమావహ లోమశాం పశుభిశ్చ స్వాహా. ಪುನರ್ ಹಾಕು ಒಂದು. ಇದು ಸ್ವಲ್ಪ ಮೇಲಕ್ಕೆ ಬರ್ಲಿ, ಕೆಳಗೆ ಬರ್ಲಿ. ಹಾ, ರೈಟ್. జై ఇందిరారమణ గోవింద, జై బోలో గణేష్ మహారాజ్ కి రామ్
గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే.
రామ్ భజ హర నమ పార్వతీ పతయే.
ಏನು ನಾನು ಹೇಳ್ತೀನಿ ಮಾಡಿ.
ರೈಟ್.
సైడ్ చేయండి. బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
ఓకే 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 ఇబ్బంది పడదండి.
సార్ చెప్పండి సార్. సార్ మంత్రి ప్రోగ్రాంలో ఉన్నాను. ఇక్కడ ఇక్కడే ఉన్నాను సార్, పెద్దిరెడ్డిపల్లిలో ఉన్నాను సార్, మంత్రి ప్రోగ్రాంలో. సార్ మీకు ఫోన్ చేస్తాను సార్, ఒక పది నిమిషాల తర్వాత. ఏ వెనక్కి తీయ, వెనక్కి తీవా.
సర్వేషాం అస్మిన్ రాష్ట్రే నివాసీనాం సమస్త ఆస్తిక భక్త మహాజనానాం నానా గోత్రోద్భవానాం నానా నామధేయానాం సర్వేషాం సహకుటుంబవర్గానాం లోక కళ్యాణార్థం ఆచరితవానస్య మహాగణపతి వరసిద్ధి వినాయక స్వామి దేవత సంపూర్ణ కృపా కటాక్ష వీక్షణ సిద్ధి ద్వారా అస్య ప్రభుత్వాః దినదినాభివృద్ధిర్భూయాతి భవంతో శ్రీమంతో మహాంతో గృహ్ణంతో అస రాజకీయ రీత్యా సమస్త శత్రుదోష పరిహార ద్వారా సమస్త సన్మంగళాని భవంతి భవంతో మహాంతో గృహ్ణంతు లోకా సమస్త సుఖినో భవంతు.
బోలో గణేష్ మహారాజ్ కే
డ్రమ్స్ ఏంటప్పా?
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. ఇందిరారమణ గోవింద, లక్ష్మీరమణ గోవింద, రామ్ భజ హర నమ పార్వతీ.
ಇಲ್ಲಿ ಕರಿತಾ ಇದ್ದೆ ನೋಡಿ ಇಲ್ಲಿ.
చేయి నువ్వా చేయి పెట్టద్దు.
వదిలేండి.
ఏం ఒక పది నిమిషం ఈడ.
కొంచెం అట్లా.
వీరగురు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి జై. జగద్గురు శ్రీ జగద్గురు వీరబ్రహ్మేంద్ర మహారాజ్ की.
రాజాయ ప్రసయ్య సాయినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ వశ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతో కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. శతమానం భవతి శతాయు.
ఈరోజు సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గంలోని పరిగి మండలంలో ఈరోజు పెద్దరెడ్డిపల్లిలో పెద్దరెడ్డిపల్లి గ్రామంలో మరి వీరబ్రహ్మేశ్వర స్వామి గారి విగ్రహావిష్కరణ, అదేవిధంగా మహాగణపతి గారి విగ్రహావిష్కరణ కూడా ఈరోజు రంగరంగ వైభవంగా అందరూ మరి కూటమి నాయకులు మరి పెద్దరెడ్డిపల్లి గ్రామస్తులు వారి బంధువుల ఆధ్వర్యంలో ఘనంగా జరిగిందన్న విషయం కూడా తెలియజేస్తూ, మరి గుడులు గుళ్ళకు సాంప్రదాయాలకు కళలకు గౌరవించే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని కూడా తెలియజేస్తూ, మరి టీటీడీ ద్వారా కూడా భజన మందిరాలు కూడా ఏర్పాటు చేయబోతున్నామన్న విషయం కూడా తెలియజేస్తూ, మరి పెనుగొండ నియోజకవర్గంలో టీటీడీ కళ్యాణ మంటపం కూడా ఐదు కోట్ల రూపాయలతో మరి టీటీడీ కళ్యాణ మంటపం కూడా మంజూరైందన్న విషయం తెలియజేస్తూ, అంతేకాకుండా భజన మందిరాలు కూడా సుమారుగా ముప్పై భజన మందిరాలు కూడా మన టీటీడీ ద్వారా శాంక్షన్ అయ్యన్న విషయం కూడా తెలియజేస్తూ, అభివృద్ధి ధ్యేయంగా కూటమి ప్రభుత్వం ఒక పక్క సంక్షేమ పథకాలు, ఒక పక్క అభివృద్ధి కార్యక్రమాలు, దానితో పాటు సంపద ఉపాధి చూపిస్తూ మరి నిజంగా చాలా గర్వంగా ఉందన్న విషయం తెలియజేస్తూ నమస్కారం.
మారుతినగర్ గ్రామ ప్రజలందరూ ఈరోజు వరసిద్ధి వినాయక స్వామి దేవాలయమును విశిష్ట పూజలతో అలంకరించి అందరూ ప్రజల సమక్షంలో ఇంత ఘనంగా వైభవంగా జరుపుకున్నారు. చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరూ ఈ ఈ ప్రాణ ప్రతిష్ఠ వినాయకుని చేసినందుకు ధన్యవాదాలు అందరికీ, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
నమస్తే అండి. ఇక్కడ మారుతినగర్ పరిగి మండలం మారుతినగర్లో ఈరోజు చాలా విశేషంగా వరసిద్ధి వినాయక స్వామి దేవాలయంలో స్వామిని ప్రాణప్రతిష్ఠ చేసుకున్నాము. గ్రామ ప్రజల సహకారంతో చాలా సంవత్సరాల నుండి మా ఊళ్ళో దేవాలయం లేకపోయింది. మొత్తం అందరి సహకారంతో ఈరోజు ప్రాణప్రతిష్ఠ చేసుకొనేసి హోమాలు యజ్ఞాలు చేసుకుని స్వామికి పంచామృతాభిషేకాలతో స్వామిని కొలుచుకుంటున్నాము. ఇదే విధంగా ప్రతి ఒక్కరూ కూడా సహకరించి జరగబోయే దినాల్లో కూడా ప్రతి ఒక్కరూ సహకరించి దేవాలయ పునర్నిర్మా పునః అభివృద్ధి కోసం పాటుపడాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నామండి.